My dear friends, A P geography రెండవ lesson చెప్పుకోబోతున్నాం. నైసర్గిక స్వరూపం. కంపల్సరీ ఇందులో బిట్స్ రావడానికి అవకాశం ఉంది. ఇంతకుముందు గ్రూప్ టూ, ప్రీవియస్ గ్రూప్ టూకి మినిమము టోటల్ టూ అవర్సే చెప్పాను నేను. అంటే ఒక్కొక్క video two minutes three minutes ఉంటుంది సార్. అందులో ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ బిట్స్ వచ్చాయి సార్ పొలిటికల్ సైన్స్లో. మొత్తం total forty five videos two అవర్సే ఉంటుంది పొలిటికల్ సైన్స్. అందుకనే కంపల్సరీ డిఎస్సికి కానీ ఎస్ఐకి కానీ గ్రూప్ టూకి కానీ మ్యాండేటరీ, అంటే ఎక్కడ బిట్టు వస్తుందో అక్కడే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ మనం చూసుకుంటే ఇక్కడ నైసర్గిక స్వరూపం. నైసర్గిక స్వరూపం చూసుకుంటే ఇక్కడ మూడు విభాగాలుగా విభజించారు. ఇందులో పడమట పీఠభూమి ఒకటి, రెండవది తూర్పు కనుమలు, మూడవది తీర మైదానాలు. ఫస్ట్ వన్ పడమట పీఠభూమి చూసుకుంటే ఈ పీఠభూమి నాలుగు రకాల శిలలచే ఏర్పడినది. ఈ పీఠభూమి గ్రానైటు, క్వార్ట్జు మరియు అతి పురాతన ఆర్కియన్ నీస్ షిస్ట్ శిలలచే ఏర్పడినవి. ఇవి నాలుగు రకాల శిలలు శిలలు ఇవి ఈ నాలుగు రకాల శిలల్లో మొదటిది దార్వార్ శిలలు. ఇవి అతి పురాతనమైన అవక్షేప శిలలు శిలలచే రూపాంతరం చెందినవి. నెక్స్ట్ ఎక్కువగా ఇవి నీస్ శిష్టుల రూపంలో ఏర్పడినవి. ఇక్కడ ఇక్కడ బంగారం ఇక్కడ బంగారం అంటే దార్వార్ శిలల్లో బంగారం అంటే చిత్తూరు చిత్తూరు జిల్లాలో దొరుకుతుంది. అలాగే అబ్రకం, ఇనుము, ఆస్బెస్టస్ లభిస్తాయి ఇక్కడ. నెక్స్ట్ సెకండ్ వన్ కడప శిలలు. కడప శిలలు చూసుకుంటే దార్వా దార్వార్ శిలలు శైథిల్యం కావడం వలన ఏర్పడినవి. ఇవి ప్రాచీన అవక్షేప శిలల రకానికి చెందినవి. ఇక్కడ పలకరాయి, quartzite, asbestos, mica, cement grade సున్నపురాయి, అలాగే ఇసుకరాయి, సున్నపురాయి, మాంగనీస్, రాగి, కోబాల్ట్, నికెల్, బైరైటిస్, స్టీటస్ స్టీటైట్ అంటే ఈ ఖనిజాలు ఇక్కడ లభిస్తాయి కడప శిలల్లో. నెక్స్ట్ కర్నూలు శిలలు. కర్నూలు శిలలు చూసుకుంటే కర్నూలు ప్రాంతంలో లభిస్తాయి. ఇవి ఎక్కువగా ఇసుకరాయి, అలాగే సున్నపురాయి, సేల్స్ వంటి అవక్షేప శిలలు విస్తరించి ఉన్నాయి. నెక్స్ట్ రాజమండ్రి శిలలు. రాజమండ్రి ఫోర్త్ వన్ రాజమండ్రి శిలలు చూసుకుంటే సముద్రం ఉప్పొంగి ఉప్పొంగడం వలన ఈ శిలలు ఏర్పడ్డాయి. ఇవి ఎక్కువగా పెట్రోలియం, సహజ వాయువుల నిల్వలకు ప్రసిద్ధి.
నెక్స్ట్ తూర్పు కనుమలు. తూర్పు కనుమలు చూసుకుంటే ఇక్కడ కంపల్సరీ ఒక బిట్ రావడానికి వస్తుంది. ఉత్తరంగా ఉన్న తూర్పు కనుమలను తూర్పు పర్వత శ్రేణులని, అలాగే దక్షిణంగా దక్షిణంగా ఉన్న పర్వత పర్వతాలను కడప శ్రేణులని పిలుస్తారు. ఇవి ఎక్కువ తూర్పు కనుమలు ఎక్కువగా శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలో విస్తరించి తూర్పు కనుమలను చార్నోకైట్, కొండాలైట్ అనే రూపాంతర శిలలచే ఏర్పడినాయి. ఇందులో ఎత్తైన శిఖరాలు చూసుకుంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇక్కడ మొదటిది ఫస్ట్ వన్ ఎత్తైన శిఖరము జిందగిడి లేక సీతమ్మ కొండ. ఈ శిఖరం ఎత్తు పదహారు వందల తొంభై కిలోమీటర్లు. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంటుంది. అలాగే రెండవది సెకండ్ వన్ అరోమా శిఖరం పదహారు వందల ఎనభై. అంటే ఇక్కడ ఇది కూడా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నది, అంటే పూర్వం విశాఖలో ఉన్నది. అలాగే థర్డ్ వన్ గాలికొండ శిఖరం అల్లూరి సీతారామరాజు జిల్లా. అలాగే ఫోర్త్ వన్ మహేంద్రగిరి పదిహేను వందల ఒకటి ఒడిశాలోని గంజాం జిల్లాలో ఉన్నది. నెక్స్ట్ తీర మైదానాలు. తీర మైదానాలు చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలోని వంశధార నుంచి దక్షిణాన నెల్లూరు జిల్లాలోని పెన్నా నది వరకు విస్తరించి ఉన్నాయి. కొల్లేరు సరస్సు, పులికాటు సరస్సు గురించి తెలుసుకుందాం. కొల్లేరు సరస్సు ప్రస్తుతం ఏలూరు జిల్లాలో ఉన్నది. ఇంతకుముందు వెస్ట్ గోదావరి. ఇది రెండు వందల అరవై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఆక్రమించి ఉన్నది. అలాగే ఈ సరస్సులో బుడమలేరు, ఉప్పుటేరు, రామిలేరు, తమ్మిలేరు నదులు కలుస్తాయి. ఈ సరస్సులో ఈ సరస్సులో నీటిని బంగాళాఖాతంలోకి చేర్చిన నది ఉప్పుటేరు. రామ్సార్ సదస్సులో రామ్సార్ సదస్సులో చేర్చబడిన చిత్తడి ప్రాంతం కొల్లేరు సరస్సు. ఇది మంచినీటి సరస్సు, కృష్ణా గోదావరి మధ్య నదుల మధ్య ఉన్నది. నెక్స్ట్ పులికాటు సరస్సు. పులికాటు సరస్సు చూసుకుంటే ఏపీ తమిళనాడులో విస్తరించి ఉన్నది. ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉన్నది. ఇంతకుముందు నెల్లూరు. ఇది నాలుగు వందల అరవై చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉన్నది. ఇది లాగూన్ లాగూన్లో ఇది లాగూన్ సరస్సు. ఇందులో దీవులు శ్రీహరికోట, వేనాడు, ఇరుక్కం. ఇది ఉప్పునీటి సరస్సు. పెన్నా నది సముద్రంలో కలిసే చోట ఏర్పడి ఉన్న సరస్సు ఇది. పెన్నా నది సముద్రంలో కలిసే చోట ఏర్పడి ఉన్న సరస్సు ఇది. మూడవది వర్షాకాలం. వర్షాకాలం లేదా నైరుతి ఋతుపవన కాలం. ఈ కాలంలో సాధారణ వర్షపాతం ఐదు వందల యాభై ఆరు మిల్లీ మిల్లీమీటర్లు. కాలం అయితే జూన్ మధ్య నుండి సెప్టెంబర్ చివరి వరకు ఉంటుంది. నెక్స్ట్ సీలేరు, శబరి లోయ ప్రాంతాల్లో అత్యధిక వర్షపాతం పడుతుంది. నెక్స్ట్ అనంతపురం జిల్లాలోని హగరి నది లోయ ప్రాంతంలో అతి తక్కువ వర్షపాతం సంభవిస్తుంది. అనంతపురం జిల్లాలోని హగరి నది లోయ ప్రాంతంలో అతి తక్కువ వర్షపాతం సంభవిస్తుంది. అలాగే ఈశాన్య ఋతుపవన కాలం అక్టోబర్ టు డిసెంబర్ మధ్య ఈశాన్య ఋతుపవనాలు వేస్తాయి. అక్టోబర్ టు డిసెంబర్ మధ్య.
నెక్స్ట్ రాష్ట్రంలో సగటు వర్షపాతం అయితే ఈశాన్య ఋతుపవనం రెండు వందల తొంభై ఆరు మిల్లీమీటర్లు. రాష్ట్రంలో ఈశాన్య ఋతుపవన కాలంలో రాష్ట్రంలో సగటు వర్షపాతం రెండు వందల తొంభై ఆరు మిల్లీమీటర్లు. దక్షిణ కోస్తా జిల్లాలో అత్యధిక వర్షపాతం సంభవిస్తుంది, దక్షిణ కోస్తాలో అంటే నెల్లూరు. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో వార్షిక సాధారణ వర్షపాతం అయితే తొమ్మిది వందల అరవై ఆరు మిల్లీమీటర్లు. ఆంధ్రప్రదేశ్లో వార్షిక సాధారణ వర్షపాతం తొమ్మిది వందల అరవై ఆరు మిల్లీమీటర్లు. ఇక్కడ మృత్తికలు చూసుకుంటే ఏపీలో నేలలు ఐదు రకాలు. అవి ఎర్ర నేలలు ఫస్ట్ వన్ చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో అరవై ఐదు శాతం రాష్ట్రంలో విస్తరించి ఉన్నాయి. ఈ నేలల్లో నైట్రోజన్, ఫాస్ఫరస్ చాలా ఎక్కువగా చాలా తక్కువగా ఉంటాయి. ఎర్ర నేలల్లో నైట్రస్ నైట్రోజన్ నైట్రోజన్ ఫాస్ఫరస్ చాలా తక్కువగా ఉంటాయి. నెక్స్ట్ నల్లరేగడి నేలలు. నల్లరేగడి నేలలు చూసుకుంటే మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం ఆక్రమించి ఉన్నాయి. తనను తాను దున్నుకునే నేలలని కూడా అంటారు. తనను తాను దున్నుకునే నేలలని కూడా అంటారు. ఈ నల్లరేగడి నేలల్ని అమెరికాలో ఆరిజోనా నేల నేలలతో కూడా పోల్చవచ్చు. అమెరికాలోని ఆరిజోనా నేలలతో కూడా పోల్చవచ్చు. ఎక్స్ట్రా పాయింట్ సార్ ఇది. నెక్స్ట్ నైట్రోజన్ హోమస్ పరిమాణం తక్కువగా ఉంటుంది. నల్లరేగడి నేలల్లో నైట్రోజన్ హోమస్ పరిమాణం తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ పొటాసు, ఫాస్ఫరస్ పెంటాక్సైడ్లు తగుపాల్లో ఉంటాయి. పొటాసు, ఫాస్ఫరస్, పెంటాక్సైడ్ అంటే ఎంత కావాలో అంత ఉంటాయి. నెక్స్ట్ ఈ నేలల్లో నల్లగా ఉండటానికి కారణము ఐరన్ మరియు మెగ్నీషియం ఆక్సైడ్లు. నల్లరేగడి నేలలు నల్లరేగడి నేలలు నల్లగా ఉండటానికి కారణం ఏంటి? వెరీ వెరీ ఇంపార్టెంట్ సార్ ఇక్కడ. అంటే ఐరన్ మరియు మెగ్నీషియం ఆక్సైడ్లు ఉండటం వల్ల. నెక్స్ట్ థర్డ్ వన్ ఒండ్రుమట్టి నేలలు. ఒండ్రుమట్టి నేలలు చూసుకుంటే రా మన రాష్ట్రంలో ఐదు శాతం ఆక్రమించి ఉన్నాయి. ఈ నేలల్లో సున్నము మరియు పొటాషియము సున్నము మరియు పొటాషియము ఖనిజ లవణాలు ఉంటాయి. పొటాషియము పొటాషియము మరియు సున్నము సున్నము మరియు పొటాషియము ఎక్కువగా ఉంటాయి ఇందులో. నెక్స్ట్ లాటరైట్ నేలలు. లాటరైట్ నేలలు చూసుకుంటే రాష్ట్రంలో మూడు శాతం ఆక్రమించి ఉన్నాయి లాటరైట్ నేలలు. ఇవి తోట పంటలకు ప్రసిద్ధి. లాటరైట్ నేలలు తోట పంటలకు ప్రసిద్ధి. ఎక్కువగా శ్రీకాకుళము, నెల్లూరులో ఉంటున్నాయి. శ్రీకాకుళము, విశాఖ, నెల్లూరులో ఉంటాయి. అలాగే తీర ప్రాంత మృత్తికలు రెండు శాతం ఆక్రమించి ఉన్నాయి.
నెక్స్ట్ శీతోష్ణ స్థితి. శీతోష్ణ స్థితి చూసుకుంటే రాష్ట్రంలో నాలుగు శీతోష్ణ ఋతువులుగా విభజించవచ్చు. అవి ఒకటి శీతాకాలం. శీతాకాలం అంటే డిసెంబర్ టు ఫిబ్రవరి. ఆంధ్ర కాశ్మీర్గా అంటే లంబసింగిని పేర్కొంటారు. లంబసింగిని అత్యల్ప ఉష్ణోగ్రత నమోదయ్యే ప్రాంతం లంబసింగి, మైనస్ రెండు డిగ్రీల సెంటీగ్రేడ్. అలాగే అత్యల్ప ఉష్ణోగ్రత ఏ నెలలో నమో నమోదవుతుందంటే శీతాకాలంలో డిసెంబర్ నెలలో. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇవి. నెక్స్ట్ వేసవికాలం. వేసవికాలం చూసుకుంటే ఈ కాలంలో ఏరువాక జల్లులు, మాంగో షవర్స్ సంభవిస్తాయి. మార్చి నెలలో ఉష్ణోగ్రత ప్రారంభమవుతుంది. నెక్స్ట్ మే నెలలో వడగాల్పులు వేస్తాయి. వేసవికాలంలో అత్యధిక ఉష్ణోగ్రత ముప్పై ఒకటి ముప్పై ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్. వేసవికాలంలో అత్యల్ప ఉష్ణోగ్రత అయితే పద్దెనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్. నెక్స్ట్ రాష్ట్రం సరాసరి ఉష్ణోగ్రత అయితే ఇరవై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్. ఏపీలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదయ్యే నెల మే నెల. అత్యధిక ఉష్ణోగ్రత నమోదయ్యే ప్రాంతం అయితే రెంటచింతల, గుంటూరు. ఏపీలో ఏకైక వేసవి విడిది అయితే హార్స్లీ హిల్స్. దీన్ని ఏనుగు మల్లమ్మ కొండలని కూడా అంటారు.